ఇది L shape corner sofa set అండి, 3+2 అండి. ఇది విత్ పిల్లోస్ ఉంటుందండి. హ్యాండిల్ చూసుకోవచ్చు, టీక్వుడ్ బిడింగ్ వచ్చిన హ్యాండిల్ ఇది. అండ్ దీంతో పాటు కలర్ కస్టమైజేషన్లు కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. టోటల్లీ స్టోరేజ్ ఉంటుంది. 3 సీటర్లో వచ్చేసి బెడ్ ఉంటుందండి. ఇది మనకు ఇది చూసుకోవచ్చు. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 55 to 60 ఉంటుందండి. బట్ మనము only Dasara and anniversary sale ఆఫర్లో 32,999, any customization available. 3+1+1 recliner అండి, ట్రిపుల్ ఆర్ ఉంటుందండి. రొటేటింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ అనేది 5x6 cot అండి, చూసుకోవచ్చు. సెమీ టీకుడ్ కాట్ ఉంటుంది. సో దీన్ని కూడా మేము 10 years warranty ఇస్తామండి. Full teakwood, semi teakwood, full cushioning, semi cushioning అనేది అవైలబుల్ ఉంటుందండి. టోటల్లీ చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ రెక్లైనర్స్లో కూడా మోడల్స్ ఉన్నాయండి. వీటిలో చూసుకోవచ్చు, మనకు చాలా different of different marbles dining tables లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు, టర్కీ మార్బుల్స్ ఉంటాయండి. కొందరికి ఆనిక్స్ మార్బుల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Hello hi, welcome back to Telangana Furnitures. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Kukatpally pillar number 807 metro station opposite అండి, సర్వీస్ రోడ్ టువర్డ్స్ బాల్నగర్ అండి. అండ్ మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మనకు మార్నింగ్ 10 to evening 9:30 ఉంటుందండి. ఇప్పుడు మన స్టోర్లో వచ్చేసి Telangana Furnitures anniversary sale plus వచ్చేసి దసరా సేల్ ఉందండి. ఆయనకి ధమాకా ఆఫర్ ఉందండి. ఇప్పుడు మనకు ఎల్ షేప్ కార్నర్ సోఫాస్ పైన సేల్స్ ఉన్నాయండి. మనకు కాంప్లిమెంటరీస్ అన్నిటిపైన అవైలబుల్ కస్టమైజేషన్ కూడా ఉందండి. అండ్ మనకు ఈఎంఐ ఆప్షన్ వచ్చేసి బజాజ్ ఈఎంఐ అవైలబుల్గా ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. అండ్ అన్నిటిపైన మనకు colour customization with different of different models ఉన్నాయండి. కొన్ని క్లియరెన్స్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. సో ఇది చూడండి, ఇది L shape corner sofa set అండి. విత్ డిటాచబుల్ పిల్లోస్ ఉంటుందండి. హ్యాండిల్ చూసుకోవచ్చు, హ్యాండిల్ టోటలీ డబల్ కుషనింగ్ ఉంటుందండి. హెడ్ రెస్ట్ మోడల్ ఉంటుంది. చాలా ప్రీమియం లుక్ ఉంటుందండి, ఎలిగెంట్ లుక్ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 75,000 అండి మార్కెటింగ్. బట్ మనం ఇస్తున్న ఓన్లీ దసరా ఆఫర్కి 43,999 with complimentary one shoe rack. In case కస్టమర్స్కి షూ ర్యాక్ వద్దనుకుంటే సేమ్ ఫ్యాబ్రిక్ సెంటర్ టేబుల్ తీసుకోవచ్చండి. దీంట్లో మనకు ఇది చూడండి, ఇది కూడా మనకు ఒక L shape fibre back corner sofa అండి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ. హ్యాండిల్ చూసుకోవచ్చు, టీక్వుడ్ బిడింగ్ వచ్చిన హ్యాండిల్ ఇది. అండ్ దీంతో పాటు కలర్ కస్టమైజేషన్లు కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. 50 డెన్సిటీ స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుందండి విత్ 5 years warranty. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80,000 ఉంటుందండి. బట్ మనం ఇస్తున్న ఓన్లీ దసరా ఆఫర్లో వచ్చి 43,999 అండి with same fabric centre table ఉంటుందండి. సో ఇదొక సోఫా చూడండి, ఇది కూడా L shape corner sofa set with L shape corner sofa. But ఇది వచ్చేసి మనకు వన్ పీస్ అవైలబుల్ ఉందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 75,000 అండి. బట్ మనం ఇస్తున్న offer price only 43, but offer price వచ్చేసి మనకు 38,999 అండి. One piece available, as it is piece తీసుకెళ్ళాలి, నో కస్టమైజేషన్. ఇన్ కేస్ కస్టమర్స్కి ఈ మోడల్ కస్టమైజేషన్ అంటే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉండాలండి. బట్ ఇక్కడికక్కడ ఇది కొంచెం ఫిక్స్ ప్రైస్ అనుకోండి. ఇది ఒక మోడల్ చూడండి, ఇది ఒక L shape corner sofa fibre back of corner sofa set అండి, చూసుకోవచ్చు. ఇది మనకు 3D stitching ఉంటుందండి. టోటల్ చూసుకోవచ్చు, హ్యాండిల్ పైన కప్ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 75 to 80 ఉంటుందండి. బట్ మనం ఓన్లీ దసరా యానివర్సరీ సేల్ ఆఫర్లో ఇస్తున్నాము 45,500, same with same fabric centre table or shoe rack ఉంటుందండి. సో ఇదొక మోడల్ చూడండి, ఇది కూడా మనకు ఒక L shape corner sofa set. Handle చూసుకోవచ్చు, హ్యాండిల్ పైన మనకు వుడెన్ స్లాట్ వచ్చిందండి. అండ్ హెడ్ దగ్గర చూసుకోవచ్చు, టోటల్ మనకు డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఆపోజిట్ కలర్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా 50 density with 5 years of warranty ఉంటుందండి. స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుంది. దర్పణ్ మిత్తల్స్ కంపెనీ ఫ్యాబ్రిక్ సెట్స్ ఉంటాయండి. నేను యాక్చువల్ ప్రైస్ 65 to 70 ఉంటుంది. బట్ మనం ఇస్తున్న ఆఫర్లో జస్ట్ 44,999 అండి. ఇన్ కేస్ దీంట్లో ఏమైనా మీకు షూ ర్యాక్, దీంట్లో షూ ర్యాక్ అండ్ టీపై కాంప్లిమెంటరీగా ఉంటుందండి. రెండిట్లో ఏదో ఒకటి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఇది L shape lounger cum bed sofa set అండి. హెడ్ రెస్ట్ మోడల్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి మనకు totally pillow model attach pillows ఉంటుందండి. మనకు లాంజర్ స్టోరేజ్లో కూడా ఉంటుందండి. చూడండి, ఇది మనకు సైడ్కి హెడ్ రెస్ట్ ఉంటుంది. లాంజర్లో వచ్చేసి స్టోరేజ్ ఉంటుందండి. లైక్ ఎక్కువ స్టోరేజ్ ప్రిఫర్ చేసే వాళ్ళకండి ఇది చూసుకోవచ్చు. టోటలీ స్టోరేజ్ ఉంటుంది. 3 సీటర్లో వచ్చేసి బెడ్ ఉంటుందండి. ఇది మనకు ఇది చూసుకోవచ్చు. 3 సీటర్లో ఓపెనింగ్గా బెడ్ ఓపెన్ అవుతుంది, కంఫర్టబుల్గా కూర్చోవచ్చండి. బ్యాక్ సపోర్టింగ్ టోటల్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 55 to 60 ఉంటుందండి. బట్ మనము only Dasara and anniversary sale offer 32,999, any customization available and all over Hyderabad free transportation ఉంటుందండి. సో ఇంకొక మోడల్ చూడండి, అది మనకు ఒక fibre back of corner sofa set ఉంటుందండి. ఇది ఒక fibre back of corner sofa set అండి, చూసుకోవచ్చు టోటల్గా. ఇది మనకు మధ్యలో వచ్చేసి ఇట్లా కన్సోల్ బాక్సెస్ ఉంటుందండి. విత్ కంఫర్టబుల్ ఉంటుందండి. 50 డెన్సిటీ స్ప్రింగ్ ఉంటుంది, విత్ హెచ్ఆర్ ఫోమ్ కూడా ఉంటుందండి. దీంట్లో వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది హ్యాండిల్ చూసుకోవచ్చు, హ్యాండిల్ డబల్ సైడ్ హ్యాండిల్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 75 to 80 ఉంటుంది. బట్ ఓన్లీ ఆఫర్లో వచ్చేసి 43,999 విత్ కాంప్లిమెంటరీ షూ ర్యాక్ ఉంటుందండి. చూసుకోవచ్చు, 4 షెల్ఫ్ షూ ర్యాక్ ఉంటుందండి. Any customization available. So ఇది చూడండి, ఇది కొంచెం కస్టమర్స్కి లైక్ ఇంట్లో చాలా చిన్న స్పేస్ ఉంది, దాని ప్రకారం ఎల్ షేప్ కార్నర్ సోఫా అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం అండి. చూడండి, ఇది L shape corner sofa set అండి. చిన్న కార్నర్ ఉంటుంది, 3+2 అండి. ఇది విత్ పిల్లోస్ ఉంటుందండి. కాంప్లిమెంటరీగా పిల్లోస్ ఇస్తున్నాం మేము. హ్యాండిల్స్ పైన కప్స్ ఉంటాయండి. ఇది దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 35 to 40 ఉంటుంది. బట్ ఆఫర్లో వచ్చేసి జస్ట్ 23,999 అండి. With 40 density foaming with 5 years of warranty, any colour customizing and size customizing available ఉంటుందండి. వీటికి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా మనకు ఉండదండి. సో నేను ఇప్పుడు మీకు ఒక క్లియరెన్స్లో ఉన్న సోఫా చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది క్లియరెన్స్లో ఉన్న సోఫా అండి. Fibre back corner lounger sofa set. ఇది మనకు హ్యాండిల్లో కప్స్ ఉంటాయి, విత్ కన్సల్ బాక్స్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 75 అండి. But offer only clearance sales వచ్చేసి 36,500. Same warranty same guarantee ఉంటుందండి దీంట్లో కానీ. బట్ ఇదే క్లియరెన్స్ ఇదే పీస్ తీసుకెళ్ళాలి, 1 పీస్ is available. So ఇది ఒక చూడండి, ఇది కూడా 3+1+1 సోఫా సెట్ అని చూసుకోవచ్చు. మనకు టోటలీ హ్యాండిల్లో చాలా డబల్ హ్యాండిల్ లైక్ ఉంటుందండి, బౌన్సీగా ఉంటుంది. 50 density foaming fibre back recliner sofa set ఇది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 75 to 80 ఉంటుంది. బట్ ఈ పీస్ కూడా మన దగ్గర క్లియరెన్స్లో ఉంది కాబట్టి జస్ట్ 27,999కి వస్తుందండి. One piece is available only 27,999. Dasara and anniversary sale offer ఉంది కాబట్టి. సో ఇది చూడండి, ఇది 3+1+1 sofa set అండి. ఇది మనకు పిల్లో టైప్ ఉంటుంది. మనం ఇట్లా బ్యాక్లో పిల్లోస్తో ఇట్లా కూర్చోవచ్చు, బ్యాక్ కంఫర్టబుల్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ పిల్లో వద్దనుకుంటే పిల్లో రిమూవ్ చేసి కూడా కూర్చోవచ్చు అండి. బ్యాక్కి టోటల్ సపోర్టింగ్ ఉంటుంది. హ్యాండిల్ చూసుకోవచ్చు, హ్యాండిల్ పైన టోటల్లీ గోల్డెన్ పైపింగ్ ఉంటుందండి. నేను యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 30 to 80, 35 to 80 thousand ఉంటుందండి. బట్ మనం ఇస్తున్నాం only offer price 17,500 with any customization available. కలర్స్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. Plus all over Hyderabad free transportation. So ఇది చూడండి, ఇప్పుడు మనం రెక్లైనర్ సెక్షన్స్లో అయితే ఉన్నామండి. ఇది చూడండి, 3+1+1 recliner అండి. ట్రిపుల్ ఆర్ ఉంటుందండి. రొటేటింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ అనేది 360 డిగ్రీస్ రొటేటింగ్ అవుతుంది. 3 1 dummy 1 recliner. Marketing దీని ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 50 to 60 ఉంటుందండి. బట్ మనం ఓన్లీ దసరా ఆఫర్లో 32,999 ఉంటుందండి. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, స్లిప్ ఫెల్ ఫోమింగ్ ఉంటుంది, విత్ 5 years warranty ఉంటుందండి. సో వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా 3+1+1. ఇది కూడా ఒక చూడండి, 3+1+1 sofa set అండి మీది. దీంట్లో కూడా కలర్ కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఇది 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, విత్ 5 years of warranty ఉంటుందండి. ఇది మనకు టోటలీ చూసుకోవచ్చు. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 75 ఉంటుందండి. బట్ ఆఫర్లో వచ్చేసి జస్ట్ 43,999 అంటే with complimentary same fabric center table ఉంటుంది. చూసుకోవచ్చు అండి. టోటలీ చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ రెక్లైనర్స్లో కూడా మోడల్స్ ఉన్నాయండి. వీటిలో అండి మనకు క్లియరెన్స్ సేల్స్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. సో మనం థర్డ్ ఫ్లోర్ కాట్ సెక్షన్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది 5x6 cot అండి, చూసుకోవచ్చు. సెమీ టీకుడ్ కాట్ ఉంటుంది. సో దీన్ని కూడా మేము 10 years warranty ఇస్తామండి. సెమీ టీకుడ్ కాట్స్ కూడా మనకు. ఇది 5x6 cost వచ్చేసి యాక్చువల్గా 30 to 40 ఉంటుందండి. మనం ఇస్తాం ఓన్లీ దసరా ఆఫర్లో only 5x6 cot without storage just 19,500. కాంప్లిమెంటరీగా ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుందండి. ఇంకే కస్టమర్స్ వద్దు మాకు కాంప్లిమెంటరీగా డ్రెస్సింగ్ టేబుల్స్ ఏం అవద్దు అనుకుంటే వాళ్ళకి చాయిసబుల్ 3x6 ఇట్లా ఫోల్డింగ్ మ్యాట్రెస్ కూడా ఉందండి. 3x6లో చూసుకోవచ్చండి. డ్రెస్సింగ్ టేబుల్స్ కాంప్లిమెంటరీగా ఉంది, లేకపోతే మనకు ఫోల్డింగ్ బెడ్స్ కూడా అవైలబుల్ ఉంది. ఫోల్డింగ్ బెడ్స్ ఇలా ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఇది 3x6 single person పనుకునేంత folding bed ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ 6 ఫీట్ ఉంటుందండి ఇది మనకు. దీంట్లో కూడా మనకు లైక్ కాట్స్లో కూడా చాలా different of different models available ఉన్నాయండి. Full teakwood, semi teakwood, full cushioning, semi cushioning అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఈ సైడ్ చూసుకోవచ్చు. ఇది మనకు ఇది ఫుల్ టీకుడ్ కాట్స్ అండి ఇవి. వీటిలో కూడా 5x6, 6x6 అనేది అవైలబుల్గా ఉంటుందండి. సో ఇంకా చిన్న చిన్న కాంబోస్ కూడా ఉంటాయండి మన దగ్గర. సో ఇది చూడండి, ఇది ఒక 5x6 cot, mattress, one dressing table, 3 items of combo ఉందండి ఇది మన దగ్గర. నేను యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ 35 to 40 ఉంటుంది, 45 కూడా ఉంటుంది. బట్ ఈ 3 కాంబోస్ వచ్చేసి జస్ట్ మనకు 24,500కి వస్తుందండి. 5x6 cot without storage, one mattress and one dressing table just 24,500 అండి. దీంట్లో ఇన్ కేస్ మనకు కింగ్ సైజ్ కావాలంటే 28,500 కూడా అవైలబుల్ ఉంటుందండి.
సో ఆల్ ఓవర్గా చూడండి, మన దగ్గర చాలా మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ కుషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. వీటిలో కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. వీటిలో కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది ఫుల్ కుషన్స్ వాటిలో కూడా. అండ్ కలర్ కస్టమైజ్, మెయిన్ కస్టమర్స్కి ఇది బ్రాండ్ ఎంతది అని అనుకుంటారు. బట్ మనకు ఫోమింగ్ వచ్చేసి మనకు కుషన్ వాటిలో ఫోమింగ్ స్లీప్ వెల్ది పెడతారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి సపోజ్ ఇది చూడండి, ఇది 6x6 cot అండి, ఫుల్ కుషన్ది. ఫ్యాబ్రిక్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మిత్తల్స్ కంపెనీది ఉంటుందండి. స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుంది లోపల. నేను యాక్చువల్ ప్రైస్ 78 అండి, బట్ ఆఫర్లో జస్ట్ ఇస్తున్నాము 35,000. King size cot with storage, complimentary one dressing table also ఉంటుందండి మన దగ్గర. సో ఇన్ కేస్ ఇదే క్వీన్ సైజ్లో కావాలంటే మనకు 32,500లో కూడా ఉంటుందండి. సో దీంట్లో కూడా మోడల్స్ అనేది మన దగ్గర చాలా ఉన్నాయి చూసుకోండి. అన్ని కస్టమైజేషన్ అవైలబుల్. ఇన్ కేస్ మీరు రాలేకపోతున్నారంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్లో కూడా ఆన్లైన్ ఆర్డర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది 5x6 6 storage cot అండి. ఇది హెడ్ దగ్గర కూడా స్టోరేజ్ ఉంటుంది, ఇన్నర్లో కూడా స్టోరేజ్ ఉంటుందండి. సెమీ టీకుడ్ కాట్స్ అండి ఇవి మనకు. నేను యాక్చువల్ ప్రైస్ అరౌండ్ 35 to 40 ఉంటుంది క్వీన్ సైజ్ది, బట్ ఆఫర్లో వచ్చేసి జస్ట్ 24,500 with complimentary one dressing table అండి. నేను దీనిలోనే చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇన్ కేస్ ఇదే మోడల్ మనకు కింగ్ సైజ్లో కావాలంటే 26,500లో కూడా అవైలబుల్ ఉంటుంది. Same complimentary one dressing table. All ఓవర్గా చూసుకోవచ్చు, మోడల్స్ చాలా ఉన్నాయి, కస్టమైజేషన్ అన్ని పైన అవైలబుల్ ఉన్నాయి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండడానికి కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను అండి. ఆల్ ఓవర్గా మన దగ్గర కార్డ్స్లో కూడా అన్నిటి మీద చాలా special discount, anniversary sale, Dasara offer, bumper dhamaka offer అనుకోవచ్చు మీరు. అన్నిటిపైన మెయిన్ కస్టమైజేషన్ అవైలబుల్. సో ఇది చూడండి, ఇది ఒక మనకు దసరా ఆఫర్లో చిన్న కాంబో టైప్ ఉందండి. ఇది మనకు ఇది 5x6 cot, mattress, crockery set కూడా అనుకోవచ్చు మీరు. దానికి బుక్ షెల్ఫ్ కూడా వాడుకోవచ్చు. లైక్ ఇది వచ్చేసి మనకు వన్ డ్రెస్సింగ్ టేబుల్ అండ్ అల్మారి. ఇది వచ్చేసి totally 5 items of set ఉంటుందండి. మార్కెటింగ్ దీని ప్రైస్ వచ్చేసి 85,000 ఉంటుందండి. బట్ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ 38,999 అండి. విత్ 5 years of warranty కూడా ఉంటుందండి. ఓవరాల్గా చూసుకోవచ్చు, దీంట్లో కూడా కస్టమైజేషన్ ఆల్సో అవైలబుల్. కింగ్ సైజ్లో మనకు కూడా దీని కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది ఒక మనకు 3+1+1 సోఫా సెట్ అండి. ఇది మనకు ఇది fibre back Recron sofa set ఉంటుంది. చాలా కంఫర్టబుల్ ఆఫ్ మోడల్ అండి. చూసుకోవచ్చు, మనకు బ్యాక్కి టోటలీ సపోర్టింగ్ ఉంటుంది, విత్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా టెక్స్చర్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఉంటుందండి ఇది మనకు. నేను యాక్చువల్ ప్రైస్ ఆల్ ఓవర్గా మనకు ఆల్మోస్ట్ ఒక 35 to 40 ఉంటుంది. బట్ మనం ఇస్తున్న ఆఫర్ జస్ట్ 23,999కి ఉంటుందండి ఇది మనకు. సో ఇది చూడండి, ఇది మనకు 4 chairs of glass top dining table చూసుకోవచ్చు. ప్యూర్ టీక్ కూడా ఉంటుందండి. చైర్స్ చూసుకోవచ్చు, ప్యూర్ టీక్ చైర్స్ అండి. సీట్ బ్యాక్ కుషనింగ్ ఉంటుందండి. లెగ్స్ చూసుకోవచ్చు, ప్యూర్ టీక్ లెగ్స్ ఉంటాయండి. 10 years warranty, because ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. గ్లాస్ వచ్చేసి హీట్ అండ్ హీట్ ప్రూఫ్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్గా మనకు గ్లాస్ వాడుకోవచ్చండి. దీని యాక్చువల్ ప్రైస్ 4 సీటర్ వచ్చేసి మనకు యాక్చువల్గా 45 to 50 ఉంటుందండి. Only 4 seater glass dining table, but మనం ఇస్తున్న Dasara and anniversary sale, Telangana furnitures anniversary sale plus Dasara double ధమాకా ఆఫర్లో జస్ట్ 24,999కి ఇస్తున్నామండి. ఇది చూసుకోవచ్చు. దీంతో పాటు complimentary plastic chairs or bean bag కూడా ఉంటుందండి. ఇది ఇంకా చూసుకోవచ్చు మీరు, చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి అవైలబుల్ మనకు. అన్నిటిపైన మేము కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది మనకు. దీంట్లో ఇంకా 6 చైర్స్, ఇది చూడండి, ఇది ఒక 6 చైర్స్ డైనింగ్ టేబుల్ అండి. 6 చైర్స్ డైనింగ్ టేబుల్ ఉంటుంది. ఇది చైర్స్ చూసుకోవచ్చు, టోటల్ కార్వింగ్ చైర్స్ ఉంటుందండి. హెడ్ దగ్గర టోటల్ కార్వింగ్ మోడల్ అండి. సీట్ బ్యాక్ కుషనింగ్ అండి. హీట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుంది. లెగ్స్ చూసుకోవచ్చు అండి, ప్యూర్ టీక్ లెగ్స్ ఉంటుందండి. 10 years warranty. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 60 to 70 ఉంటుందండి. బట్ మనం ఇస్తాం ఓన్లీ దసరా ఆఫర్లో 33,500 6 seater dining table. ఇంకా ఆల్ ఓవర్గా అన్ని మీ మోడల్స్ చూసుకోవచ్చు మీరు. వీడియో షార్ట్ అండ్ స్వీటెడ్ అనడానికి కొన్ని మోడల్స్ చూపిస్తున్నానండి. లేకపోతే డైనింగ్ టేబుల్స్లో కూడా చాలా మోడల్ కస్టమైజేషన్ ఉంటుంది. ఇంకా కస్టమర్స్ దగ్గర కూడా ఏమైనా మోడల్స్ వచ్చినా డైనింగ్ టేబుల్స్లో అవి కూడా కస్టమైజ్ చేస్తామండి, because ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. సో ఇది చూడండి, మనం మార్బుల్ సెక్షన్లో ఉన్నామండి. ఇది మనకు టర్కీ మార్బుల్స్ ఉంటాయి. చైర్స్ చూసుకోవచ్చు, 2 in 1 shading, flowering and plain కుషనింగ్లో కూడా ఉందండి. హెడ్ దగ్గర చూసుకోవచ్చు, టోటల్ కార్వింగ్ మోడల్ ఇది. అండ్ లెగ్స్ చూసుకోవచ్చు, లెగ్స్ కూడా చాలా కార్వింగ్లో ఉంటాయండి, because ఇది ప్యూర్ టీక్ కూడా అండి. సేమ్ 10 years warranty ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 4 చేసి ఓన్లీ మార్బల్ డైనింగ్ టేబుల్స్ మనకు 75 to 80 ఉంటుంది. బట్ దసరా ఆఫర్లో ఓన్లీ 45,999 ఉందండి ఇది మనకు. దీంట్లో కూడా సేమ్ కాంప్లిమెంటరీ షూ ర్యాక్ కూడా ఇవ్వచ్చు, లేకపోతే మీకు ఇష్టం కస్టమర్స్కి చాయిసబుల్ ఉన్నాయండి మనకు కాంప్లిమెంట్స్లో కూడా. ఇంకా all over Hyderabad free transportation ఉంటుంది. సో ఇదే మోడల్ 6 సీటర్లో కావాలంటే ఇది ఒక మోడల్ చూడండి. ఇది కూడా మనకు 6 సీటర్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది మనకు టర్కీ మార్బుల్ ఉంటుంది, బ్లాక్ టెక్స్చర్లో ఉందండి. ఇది మనకు టోటలీ కస్టమర్స్ మార్బుల్స్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. ఇంకా ఫ్యాబ్రిక్స్లో వాటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. నేను యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 78 అండి. బట్ మనం ఇస్తున్న ఆఫర్లో జస్ట్ 52,000 6 chair marble dining table అండి, విత్ కాంప్లిమెంటరీస్ ఉంటాయండి. ఆల్ ఓవర్గా చూసుకోవచ్చు, మనకు చాలా different of different marble dining టేబుల్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు, టర్కీ మార్బుల్స్ ఉంటాయండి. కొందరికి ఆనిక్స్ మార్బుల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అన్నిటిపైన మెయిన్ కస్టమైజేషన్ అవైలబుల్ అండి కస్టమర్స్కి కావాల్సింది. And all over Hyderabad free transportation ఉంటుంది. బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.